సుపర్ణిక భార్గవ్ ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్ నుండి బలవంతంగా ఖుషిని తీసుకెళ్ళిపోయిన తర్వాత తులసి తన అమ్మా నాన్నల్ని వదిలేయమని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ మాత్రం తులసిని ఎంతగానో అవమానిస్తూ, ఎంత పెద్ద మనుషులు వచ్చి చెప్పినా వీళ్ళని విడిచిపెట్టడం అంటూ జరగదు. నాకు కనుక తిక్కరేగిందంటే మరికొన్ని కేసులు వీళ్ళ మీద పెట్టి అసలు జీవితాంతం జైల్లోనే ఉండేలాగా చేస్తాను అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసితో, అమ్మ తులసి, చెల్లెలు అన్నయ్యలు ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత మా గురించి కంగారు పడతారేమో, వెళ్ళి వాళ్ళకి జరిగింది చెప్పమ్మా, కంగారు పడొద్దని చెప్పు అని అంటూ ఉంటారు. దాంతో తులసి, అలాగే అమ్మా, మిమ్మల్ని ఎలాగైనా సరే నేను విడిపించుకుంటాను అని చెప్పి అలా ఏడుస్తూ బయటకు వచ్చేసరికి సిద్ధు అప్పుడే ఒక అమ్మాయిని ఏడిపిస్తున్న రౌడీని చిత కొడుతూ ఉంటాడు. ఇక అలా సిద్ధుని చూసి మళ్ళీ తులసి అతను రౌడీ అని చెప్పి అపార్థం చేసుకుంటుంది. ఈ రౌడీ విధవ ఇక్కడికి కూడా వచ్చాడా, ఛీ అని చెప్పి తులసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సిద్ధు తులసి వైపు చూస్తాడు. తులసి వైపు చూసి ఇదేంటి తను ఇక్కడుంది అని చెప్పి ఎక్స్క్యూజ్ మీ అంటూ తులసితో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటే తులసి మాత్రం ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అసలు తను పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చి ఉంటుంది, తన వాళ్ళు ఎవరైనా పోలీస్ స్టేషన్ లోపల ఉండుంటారా అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే తన మనిషితో, రే వెంటనే తన గురించి డీటెయిల్స్ కనుక్కో, తనకి ఏదైనా కష్టం ఉందేమో తెలుసుకో, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు, నేను చూసుకుంటానని చెప్పి సిద్ధు తన మనిషికి చెప్తాడు. ఇక అక్కడున్న రౌడీ వెధవను చితక్కొట్టిన తర్వాత ఇంకెప్పుడైనా ఆ అమ్మాయి జోలికి వచ్చినా, ఆ అమ్మాయిని ఏడిపించినా చంపేస్తాను జాగ్రత్త అంటూ సిద్ధు అతనికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సిద్ధు వాళ్ళ మనిషి లోపల జరిగిందంతా కూడా తెలుసుకొని, అన్న మన వాళ్లకు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చిందన్న, అన్యాయంగా వాళ్ళ అమ్మ నాన్నల్ని స్టేషన్లో పెట్టారట అని చెప్పి అంటూ ఉంటే ఆ ఎస్ఐ గాడు అంత పని చేస్తాడా, నా మనిషిని ఇబ్బంది పెడతాడా అని చెప్పి ఇక సిద్ధు వెంటనే డిఐజీ నుండి ఆ ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. ఇక డిఐజీ నుండి ఫోన్ రావడంతో ఆ ఎస్ఐ కంగారు పడిపోతూ లేచి నిలబడి, సార్ ఏమైంది సార్, ఎందుకలా నా మీద ఫైర్ అవుతున్నారని చెప్పి అంటూ ఉంటే, అన్యాయంగా శ్రీనివాస్ లక్ష్మి అనే ఆవిడ్ని నువ్వు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టావా లేదా, వాళ్ళని ఇమీడియట్గా నువ్వు రిలీజ్ చేయకపోతే నీ మీద యాక్షన్ తీసుకుంటాం, నిన్ను సస్పెండ్ చేస్తామని చెప్పి అలా డిఐజీ నుండి ఫోన్ కాల్ రావడంతో అతను భయపడిపోయి ఇక వెంటనే లక్ష్మిని శ్రీనివాస్ని విడుదల చేస్తాడు. తనే స్వయంగా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తూ, సార్ దయచేసి నన్ను క్షమించండి సార్, మిమ్మల్ని అరెస్ట్ చేసి నేను పొరపాటు చేశాను అని చెప్పి అతను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా ఎందుకు ఆ ఎస్ఐ అలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాక ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏమైందండి, ఇప్పటి వరకు అసలు ఎవరు చెప్పినా మమ్మల్ని విడిచిపెట్టమన్నారు కదా, మరి ఇప్పుడు ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే మిమ్మల్ని విడుదల చేయమని మినిస్టర్ గారి దగ్గర నుండే ఫోన్ వచ్చింది. దాంతో మా డిఐజీ గారు మమ్మల్ని సస్పెండ్ చేస్తామని అంటున్నారు. దయచేసి ఎవరైనా అడిగితే పొరపాటున తీసుకొచ్చామని, మిమ్మల్ని మేము ఏమీ ఇబ్బంది పెట్టలేదని చెప్పండి సార్, మీకు దండం పెడతాను. పెళ్ళాం పిల్లలు ఉన్నోడిని ఉద్యోగం పోతే కష్టమవుతుందని చెప్పి ఆ ఎస్ఐ శ్రీనివాస్ లక్ష్మి కాళ్ళ మీద పడతాడు. ఇక అలా లక్ష్మి శ్రీనివాస్ని దగ్గరుండి పోలీసులే ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. మరోపక్క తులసి ఇంటికి వచ్చిన తర్వాత తులసి వాళ్ళ వదిన ఏంటమ్మా నువ్వు ఒకదానివే వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటే తులసి ఏడుస్తూ అమ్మా నాన్నల్ని అరెస్ట్ చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఖుషిని బలవంతంగా సుపర్ణిక వాళ్ళు తీసుకెళ్ళిపోయారని అమ్మా నాన్నల్ని విడిపించడం చాలా కష్టం అని చెప్పి తులసి ఏడుస్తూ చెబుతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అసలు ఇదంతా అమ్మా నాన్నలదే తప్పు, నువ్వు తెలుసో తెలియకో ఆ పిల్లని ఇంటికి తీసుకొస్తే అమ్మా నాన్నలు నీకు సపోర్ట్ చేస్తారు. అయినా అసలు పరాయి పిల్లను మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చాయని చెప్పి తులసి వాళ్ళ అన్నయ్యలు మాట్లాడుతూ ఉంటారు. ఇకప్పుడు జాను అన్నయ్య చూస్తూ చూస్తూ అక్క మాత్రం ఖుషిని అలా ఇలా వదిలేయగలదు. ఖుషికి ఇప్పుడు ఎవరూ లేరు, అక్కనే తను అమ్మగా భావిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో అక్క ప్లేస్లో ఎవరున్నా సరే అలాగే ఆలోచిస్తారు. ఎంతో గొప్పగా ఆలోచించిన అక్కను మీరు పొగడకపోయినా పర్వాలేదు, అండగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి అమ్మ నాన్నలు అక్క చేసింది తప్పని మాత్రం అనకండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అక్క ఇప్పుడు అమ్మా నాన్నల్ని ఎలా అక్క విడిపించడం అని చెప్పి జాను అంటూ ఉంటే అదే నాకు కూడా అర్థం కావట్లేదని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరూ కూడా పోలీసుల జీబులో ఇంటికి వస్తారు. ఇక వాళ్ళిద్దరిని చూడగానే ఇంట్లో వాళ్ళంతా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ దయచేసి ఎవరైనా అడిగితే మిమ్మల్ని డ్రాప్ చేయడానికి మేము తీసుకుని వచ్చామని చెప్పండి అమ్మా, నా ఉద్యోగం పోతుందని చెప్పి ఆ ఎస్ఐ భయపడిపోయి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మీ శ్రీనివాస్ లోపలికి వచ్చిన తర్వాత జరిగిందంతా కుటుంబానికి చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఏంటి, ఎవరి దగ్గర నుండో ఫోన్ వస్తే వాళ్ళు భయపడిపోయి వెంటనే మిమ్మల్ని రిలీజ్ చేశారా, అసలు ఆ ఫోన్ చేసింది ఎవరై ఉంటారో అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే సిద్ధు దగ్గరికి తన మనిషి వచ్చి, అన్నా నువ్వు నిన్న మన వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసావు కదా, వాళ్ళ అడ్రస్ దొరికిందన్నా. పాపం వాళ్ళ అమ్మ నాన్నల్ని అరెస్ట్ చేయడంతో వదినమ్మ ఎంతో బాధపడింది. వదినమ్మ అడ్రస్ కనుక్కుని వచ్చాను, పదన్న వెళ్దామని చెప్పి సిద్ధు మనిషి అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు అసలు వాళ్ళకు ఏం ప్రాబ్లం వచ్చిందో కనుక్కుందాం పదరా అని చెప్పి అలా తన ఫ్రెండ్ని తీసుకొని తులసి ఇంటికి వస్తాడు. ఇక్కడ తులసి అంటే ఎవరండి అని చెప్పి సిద్ధు మనిషి అంటూ ఉంటాడు. దాంతో ఇంట్లో నుండి లక్ష్మి బయటకు వచ్చి, ఎవరు బాబు నువ్వు? తులసి మా అమ్మాయే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా గేటు బయట ఉన్న సిద్ధు లక్ష్మిని చూసి షాక్ అవుతాడు. అక్క నువ్వేంటక్క ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, ఇది మా ఇల్లే బాబు, లోపలికి రా అని చెప్పి లక్ష్మి సిద్ధుని లోపలికి పిలుస్తుంది. నిన్న పోలీసులు ఈ ఇంట్లో కొంతమందిని తీసుకువెళ్లారని చెప్పారు, ఎవరక్క అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి బాధగా, మమ్మల్ని బాబు, ఏ తప్పు చేయని మమ్మల్ని పోలీసులు అన్యాయంగా తీసుకెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పక్క, నాకు చేతనైన సాయం నేను చేస్తానని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి జరిగింది మొత్తం కూడా సిద్ధుకి వివరిస్తూ ఉంటుంది. ఇక జరిగిన యాక్సిడెంట్ వల్ల తులసి పెళ్ళి ఆగిపోవడం, ఖుషిని తులసి కూతురులాగా చూసుకోవడం, ఇవన్నీ కూడా లక్ష్మి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో జరిగిన యాక్సిడెంట్ వల్ల తులసికి అన్యాయం జరిగిందని చెప్పి సిద్ధు తెలుసుకుంటాడు. అలాగే ఆ యాక్సిడెంట్ తన వల్లే జరిగిందని తెలుసుకున్న సిద్ధు ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడు. మిమ్మల్ని నిన్న స్టేషన్ నుండి విడిపించింది మరెవరో కాదు, మా అన్నని అని చెప్పి సిద్ధు మనిషి అంటూ ఉంటాడు. దాంతో నిజమా బాబు, మమ్మల్ని విడిపించింది నువ్వా అని చెప్పి లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. మా అన్న మరెవరో కాదు, పొలిటీషియన్ బస్వరాజు కొడుకే అని చెప్పి ఇక అలా సిద్ధు మనిషి లక్ష్మికి చెప్పడంతో, అవునా, బస్వరాజు గారంటే మా శృతి వాళ్ళ నాన్నగారు, అంటే మీరు శృతికి అన్నయ్య అవుతారా బాబు అని చెప్పి అలా లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో శృతి అక్కడికి వస్తుంది. అన్నయ్య నువ్వేం చేస్తున్నారా ఇక్కడ అని చెప్పి షాక్ అవుతూ ఉంటే ఇక అప్పుడు సిద్ధు, శృతి ఇది మీ అత్తగారిల్లా అని చెప్పి ఇక అలా షాక్ అవుతూ ఉంటాడు. ఇంతలో తులసి అక్కడికి వస్తుంది. సిద్ధుని చూడగానే కోపంగా, అమ్మ ఎవరమ్మా ఈ రౌడీని లోపలికి రానిచ్చింది, వెంటనే అతన్ని బయటకు పంపించేయండి అని చెప్పి అంటూ ఉంటే, తులసి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, రౌడీ ఏంటి, అతను మా అన్నయ్య సిద్ధు, వాడు చాలా మంచివాడు, మా అన్నయ్యని నువ్వు రౌడీ అంటే నేను ఊరుకోను అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఆ అబ్బాయి చాలా మంచివాడు, ఇంతకుముందు నాకు ఎన్నోసార్లు సాయం చేశాడు, నిన్న మేము రిలీజ్ అవ్వడానికి కూడా కారణం ఈ అబ్బాయే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అన్యాయాన్ని ఆపడం కోసం మా అన్న అధికారుల మీద కూడా చేయి చేసుకుంటూ ఉంటాడు. అలా మీరు మా అన్నను చూసి అపార్థం చేసుకుని ఉంటారు. నిజానికి మా అన్న న్యాయాన్ని కాపాడడం కోసమే అలా రౌడీలాగా కొట్టాడు, కానీ నిజానికి మా అన్న రౌడీ కాదు అని చెప్పి ఇక అలా సిద్ధు మనిషి తులసికి వివరంగా చెప్పడంతో, అంటే ఇతను ప్రజలకు మంచి చేయడం కోసం అలా చేయి చేసుకుంటూ ఉంటే అతన్ని చూసి నేను అపార్థం చేసుకున్నానా అని చెప్పి తులసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సిద్ధు లక్ష్మితో, అక్క నేను నిన్నొక మాట అడగాలనుకుంటున్నాను, మీరేమనుకోకపోతే మీ అమ్మాయి తులసిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. రే సిద్ధు, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? తనని పెళ్లి చేసుకోవడం ఏంటి? తన గురించి నీకు పూర్తిగా తెలియదు, తనకి కుజదోషం ఉంది అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు శృతిని ఆపుతూ, నువ్వు ఆగు శృతి, నేను తన విషయంలో ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను. ఇప్పటి వరకు నేను అసలు పెళ్లి చేసుకోకూడదని అనుకున్నాను, కానీ ఎప్పుడైతే తనని మొట్టమొదటిసారి చూసానో పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు తులసి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత తనే నా భార్య అని ఫిక్స్ అయిపోయాను అని చెప్పి, అక్క మీరు చెప్పండి అక్క, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయడం మీకు ఇష్టమేనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో మేమంతా కలిసి ఒక మాట మాట్లాడుకొని నిర్ణయం తీసుకుంటాం బాబు, మా జాను కూడా ఒక మంచి పెళ్లి సంబంధం వచ్చింది, మేమంతా కలిసి మాట్లాడుకున్న తర్వాత వీలైతే ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకేసారి జరిపిస్తామని చెప్పి లక్ష్మి చెప్పడంతో, అలాగే అక్క మీరు ఏదైంది డిసైడ్ అయిన తర్వాత నాకు ఫోన్ చేయండి అని చెప్పి సిద్ధు తన నెంబర్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తులసి సిద్ధు గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.